అందరికి కూడా నమస్కారం. నిన్న మన బాల్కొండ ఎమ్మెల్యే గౌరవ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆడబిడ్డలను ఇబ్బంది గురి చేస్తుందని చెప్పి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని ఆరోపిస్తున్నారు. మరి వారి ఆరోపణలను అవి తప్పో ఒప్పో తేల్చాల్సింది ప్రజలే కాబట్టి ప్రజలకు అన్ని విషయాలు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి మహిళల పట్ల, ఆడబిడ్డల పట్ల చిత్తశుద్ధి ఎంత ఉందో మనం ఒక్కసారి ఆలోచించుకున్నట్టయితే, కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు వాళ్ళ అధికారం ఉన్నప్పుడు దాదాపు రెండు సంవత్సరాలకు కూడా చెక్కులు ఇచ్చేవారు కాదు. ఈరోజు పరిస్థితి చూసుకున్నట్టయితే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఏవైతే చెక్కులు ఇస్తున్నామో ఇంకా సింహభాగం చెక్కులను కూడా వారు ఆ రోజు వారికి వచ్చినటువంటి అభ్యర్థనలే అవన్నీ పెండింగ్లో పెట్టి ఎలక్షన్ ఉన్నప్పుడు డబ్బులు లేవని తెలిసినప్పటికీ ఎలక్షన్ల గెలాల ఉద్దేశంతో సంఘాలకు డూప్లికేట్ ప్రొసీడింగ్స్ ఇచ్చిండు. అవి అధికారం అయినప్పటికీ కూడా డబ్బులు లేకుండా, ఎటువంటి శాంక్షన్స్ లేకుండా ఖాళీ అధికారాన్ని ఉపయోగించుకొని ప్రజలను మోసేటువంటి ప్రయత్నం ఆ రోజు సంఘాలను చేసిండు. పేదలకు ఇల్లు కట్టుకున్నందుకు మూడు లక్షలు ఇస్తున్నామని ఒక పేపర్లు ఇచ్చి ఆ ఓట్ల ఆ ఆ ప్రొసీడింగ్ రూపాయన ఓట్లు దెబ్బే ప్రయత్నం చేసిండు. దొడ్డిదారులు పెట్టినట్టు మన అందరికి కూడా తెలిసిందే. చెక్కులన్నీ రెడీ అయి ఉన్నాయి, చెక్కు ల్యాబ్స్ అవుతున్నాయని తెలుసుకున్నట్టు బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది జనవరి పద్దెనిమిది జనవరి రోజు మా కాంగ్రెస్ పార్టీ మా సోదరులు మీ మీద ఆరోపణలు చేసిండ్రు, మీరు అనవసరంగా ఆడబిడ్డల జీవితాలను ఆడుకోకండి, చెక్కులన్నీ రెడీ అయి ఉన్నాయి, ల్యాబ్స్ అయ్యే పరిస్థితి ఉందని చెప్పినప్పటికీ చెక్కులు వంచకుండా మళ్ళీ అదే మూతబరి అదే అహంకారంతో ఈ చెక్కులను పంపే పం పంచే ప్రక్రియ నేను బహిష్కరిస్తున్నా అని కొన్ని కుంటి సాకులతో బహిష్కరిస్తున్నట్టు వారు ఇరవై జనవరి నాడు కలెక్టర్ గారికి ఒక ఉత్తరం రాసింది. మరి మీకు ఏ పార్టీ చిత్తశుద్ధి ఉందో మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, మేమే చెక్కులు వంచొచ్చు, కానీ ప్రజాస్వామ్యానికి విలువనిస్తూ ఎమ్మెల్యేల విలువను కాపాడాలని మా కాంగ్రెస్ పార్టీ బాల్కొండ నిర్ణయం తీసుకొని పంచే అవకాశం ఉన్నప్పటికీ అసలు అహంకార ధోరణి అవసరం లేదు. ఎమ్మెల్యే పంచనని చెప్పి మేము మీకు డిస్టర్బ్ చేయకుండా మీకు పద్దెనిమిది జనవరి నాడు మేము మీకు గుర్తు చేసినాం. గుర్తు చేసి అన్ని రోజులు నిద్రపోయినటువంటి మీరు ఇరవై జనవరి నాడు ఒక ఉత్తరం రాసిన కలెక్టర్ గారికి. దీన్ని బట్టి బాల్కొండ ప్రజలారా మీరు అర్థం చేసుకోవాలా, వారి చిత్తశుద్ధి ఏముంది ఆడబిడ్డల పట్ల నిర్లక్ష్యం చేసింది వారు, వారి అహంకారాన్ని మరొకసారి ప్రజలకు చూపించింది వారు. మరి ఇట్లా కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసే ప్రయత్నం చేస్తుంది ఎంతవరకు కరెక్ట్ మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఆయన సంబంధం లేదు నేను బహిష్కరిస్తున్నా అని చెప్పి ఇరవై జనవరి నాడు లెటర్ రాసినటువంటి వారు పద్దెనిమిది మార్చ్ పద్దెనిమిది మార్చ్ మళ్ళొక ఉత్తరం రాసిండు ప్రభుత్వానికి, ఆర్డీఓ గారికి. ఏమని రాసిండు ఆర్డీఓ గారికి? ఏమని రాసిండ్రు? మేము పంచ విలేజ్ సెక్రటరీల ద్వారా పంచి పెంచని ఆర్డీఓకి ఆదేశాలు ఇచ్చిండ్రు. ఒక్కసారేమో కలెక్టర్కి రాస్తాం, ఒక్కసారి ఆర్డీఓకి రాస్తాం. Collector superior authority, R D O superior authority. Collector గారికి మీరు రాసిన ఉత్తరం మరొకసారి కలెక్టర్ రాసి రాసి కలెక్టర్ గారు చర్యలు తీసుకునేవారు, తప్పక విలేజ్ సెక్రటరీ ద్వారా పంచిపించేవారు. మీరు కలెక్టర్కి ఒక్కటి విజ్ఞప్తి చేస్తారు, ఆర్డీఓకి ఒక విధంగా ఆదేశిస్తారు. మీరు అనవసరంగా ప్రజలని కన్ఫ్యూజ్ చేస్తూ మీ కుటిల నీతి, మీ సంకుచిత నిర్ణయాలను కాంగ్రెస్ పార్టీ పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ప్రశాంత్ రెడ్డి గారు, ఇది ఎంతవరకు కూడా మంచిది కాదు.